హాయ్ ఫ్రెండ్స్, నార్మల్గా అక్టోబర్ సెకండ్ అంటే GandhiJayanti అని మనకి తెలుసు. బట్ ఈసారి దసరా ఫెస్టివల్ కూడా యాడ్ అయింది. ఇలా రెండు ఒకే రోజు రావడం చాలా రేర్గా జరుగుతుంది. సో ఈ year October second is very special day. ఒక సైడ్ మనకి GandhiJayanti, ఒక మనిషి లైఫ్లో ట్రూత్ అండ్ నాన్ వైలెన్స్ ప్రిన్సిపల్స్తో ఏమైనా చేయగలడని చూపిస్తుంది. ఇంకొక సైడ్ దసరా ఫెస్టివల్, ఇది ఒక ఎపిక్ స్టోరీలో good always wins over evil అని నేర్పిస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా థింక్ చేశారా గాంధీజీ అండ్ Ravana కి కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయని? ఇదే ఈరోజు మన మెయిన్ టాపిక్. గాంధీజీ అండ్ Ravana రెండు కంప్లీట్లీ డిఫరెంట్ క్యారెక్టర్స్ అయినా ఇద్దరి స్టోరీస్లో లైఫ్ మెసేజెస్ చాలా ఉన్నాయి. Truth, goodness and courage always wins. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియో అయిపోయినాక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's begin the video. Gandhiji గారి ఫుల్ నేమ్ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఈయన లండన్లో లా చదివారు. ఒక కేస్ పని మీద South Africa వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ ఆయన లైఫ్ని చేంజ్ చేసింది. ఒకరోజు గాంధీజీ గారు ట్రైన్లో ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకొని ట్రావెల్ చేస్తున్నారు. అక్కడ ఉన్న వైట్ పీపుల్ గాంధీజీని చూసి ట్రైన్ నుంచి దింపేశారు. ఒక qualified lawyer and valid train ticket ఉన్న గాంధీజీ గారిని జస్ట్ బ్లాక్ స్కిన్ అనే ఒక్క రీజన్తో ట్రైన్ను ఎక్కనివ్వలేదు. ఈ ఇన్సిడెంట్ ఆయన లైఫ్లోనే టర్నింగ్ పాయింట్. అప్పుడే ఆయన డిసైడ్ అయ్యారు తనకు జరిగిన అన్యాయాన్ని ఫైట్ చేయాలని, అది కూడా నాన్ వైలెన్స్ వేలో ఫైట్ చేయాలని. అక్కడ ఇండియన్స్ కోసం పీస్ఫుల్ ప్రొటెస్ట్ని స్టార్ట్ చేశారు. గాంధీజీ గారు ఈ రెండు ప్రిన్సిపల్స్ని ఎప్పుడూ ఫాలో అవుతారు. సత్య అంటే ట్రూత్, అహింస అంటే నాన్ వైలెన్స్. గాంధీజీ గారు చెప్పిన ఒక quotation, an eye for an eye will make the whole world blind. అంటే మీనింగ్ ఏంటంటే రివెంజ్తోనే ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వదు, అది ఇంకా పెద్ద బిగ్గర్ ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. ఎగ్జాంపుల్, బ్రిటిష్ పోలీసులు మనల్ని ఎంత అటాక్ చేసినా కానీ గాంధీజీ ఫాలోవర్స్ తిరిగి అటాక్ చేయలేదు. వాళ్ళు అక్కడే కింద కూర్చొని స్లోగన్స్ చదువుతూ ఉన్నారు. ఇలా ఈ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతూ ఎలా సక్సెస్ అయ్యారో కొన్ని సిచ్యువేషన్స్ అండ్ ఎగ్జాంపుల్స్ చెప్తాను. Kheda movement in Gujarat. Farmers నష్టాల్లో ఉన్నారు, అయినా కానీ బ్రిటిషర్స్ ట్యాక్స్ పే చేయాల్సిందే అని అంటున్నారు. అప్పుడు గాంధీజీ గారు ఫార్మర్స్తో కలిసి పీస్ఫుల్ ప్రొటెస్ట్ని స్టార్ట్ చేశారు. ఫైనల్లీ ఇది బ్రిటిషర్స్ గవర్నమెంట్ కూడా అగ్రీ చేసి వాళ్ళకి ట్యాక్స్ వేయలేదు.
Next Salt March or Dandi March. Nineteen థర్టీలో గాంధీజీ గారు ఒక రివాల్యూషనరీ స్టెప్ తీసుకున్నారు, అదే salt march. Britishers salt tax వల్ల పూర్ పీపుల్ చాలా సఫర్ అవుతున్నారు. సాల్ట్ అనేది అందరికీ చాలా అవసరం. సో గాంధీజీ గారు డిసైడ్ అయ్యారు, మనం లా బ్రేక్ చేయాలి, బట్ పీస్ఫుల్గానే చేయాలి. సబర్మతి ఆశ్రమం నుంచి దండి విలేజ్ వరకు టూ ఫార్టీ మైల్స్ వాక్ని స్టార్ట్ చేశారు. గాంధీజీ గారు ఓన్లీ ధోతీతో చెప్పులు కూడా లేకుండా నడుస్తున్నారు. థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ఇందులో జాయిన్ అయ్యారు. ఈ మార్చిలో ఇండియా యూనిటీ అనే ఏంటో ఎలా ఉంటుందో వరల్డ్ మొత్తానికి తెలిసింది. ఫైనల్లీ గాంధీజీ గారు సీలో నుంచి ఒక చిన్న పించ్ ఆఫ్ సాల్ట్ని కలెక్ట్ చేశారు. అది ఒక small action but symbolic revolution. British empire కూడా షేక్ అయిపోయింది. గాంధీజీ గారు చెప్పినట్లు even a pinch of salt can shake an empire. Next Quit India movement. Nineteen forty టూలో గాంధీజీ గారు క్విట్ ఇండియా మూమెంట్ని స్టార్ట్ చేశారు. ఆయన స్లోగన్ ఏంటంటే do or die. Millions of Indians దీంట్లో జాయిన్ అయ్యారు. ఒక స్టేజ్లో గాంధీజీ గారిని జైల్లో పెట్టినా కానీ వీళ్ళు ఈ మూమెంట్ని స్టాప్ చేయలేదు. అండ్ ఫైనల్లీ ఈ ప్రిన్సిపల్స్తోనే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చింది. గాంధీజీ గారు పర్సనల్ లైఫ్లో చాలా సింపుల్గా ఉండేవాళ్ళు. So he believed simplicity gives strength. Gandhiji గారికి ఇండియాలోనే కాదు చాలా ఇన్ఫ్లుయెన్స్ వరల్డ్లో కూడా ఉంది. World leaders like Martin Luther King, Nelson Mandela ఈయన నుంచి ఇన్స్పైర్ అయ్యారు. యూఎస్లో సివిల్ రైట్స్ మూమెంట్ పీస్ఫుల్గా జరిగింది గాంధీజీ ఇన్స్పిరేషన్తో. అండ్ సౌత్ ఆఫ్రికాలో అపార్థైడ్ ఫైట్ కూడా గాంధీజీ ఫిలాసఫీ నుంచి ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని సక్సెస్ అయ్యింది. దీన్ని బట్టి మనకి తెలిసిన లెసన్ ఏంటంటే peace is more powerful than violence. ఇదంతా కాయిన్కి వన్ సైడ్ మాత్రమే. గాంధీజీకి చాలామంది ఫాలోవర్స్ ఉన్నప్పటికీ ఆయన్ని హేట్ చేసే వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ మందే ఉన్నారు. చాలామంది నమ్ముతారు గాంధీజీ అండ్ అతని ప్రిన్సిపల్స్ అండ్ డెసిషన్స్ వల్లనే చాలామంది చనిపోవాల్సి వచ్చింది అండ్ ఇండిపెండెన్స్ కూడా చాలా లేట్గా వచ్చింది అని. లాస్ట్కి గాడ్సే గాంధీజీని చంపేశాడు. ఇది గాంధీజీ గారి స్టోరీ. నెక్స్ట్ మన అందరి ఫేవరెట్ ఫెస్టివల్ దసరా గురించి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు వరకు నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's move to Dasara festival. Dasara celebrate చేసుకోవడానికి టూ రీజన్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ది mainly Durgadevi versus Mahishasura battle. ఈ బ్యాటిల్ నైన్ డేస్ వరకు జరిగింది. ఈచ్ డే ఒక న్యూ ఫామ్ చూస్తాం. అండ్ టెన్త్ డే దుర్గాదేవి విజయం సాధించింది. So nine days Navaratri and tenth day Vijayadashami చేసుకుంటాం. అండ్ నెక్స్ట్ రీజన్ రావణాసురుడు. రావణాసురుడు ఒక గొప్ప శివభక్తుడు అండ్ వీణావాదనం, గ్రేట్ స్కాలర్, ఇలా చాలా అచీవ్ చేశాడు. బట్ ఒక చిన్న తప్పు చేసి తన లైఫ్ మొత్తాన్ని నాశనం చేసుకున్నాడు. అతని యారోగెన్స్ అండ్ ఈగో అతన్ని బ్యాడ్ చేసింది Ramayana లో.
రావణాసురుడికి పది తలలు ఉన్నాయి అని మనం చూస్తాం. అది రియల్గా టెన్ ఫిజికల్ హెడ్స్ కాదు, టెన్ బ్యాడ్ క్వాలిటీస్ని రిప్రజెంట్ చేస్తుంది. Anger, greed, jealousy, laziness, ego, hatred, lies, selfishness, over confidence, fear. ఈ క్వాలిటీస్ వల్లే రావణాసురుడి డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యింది. దీంట్లో మనం తెలుసుకోవాల్సిన లెసన్ ఏంటంటే, మంచి నాలెడ్జ్ ఉన్న, గ్రేట్ పవర్ ఉన్న, నెగిటివ్ క్వాలిటీస్ ఉంటే మనం ఫెయిల్ అవుతాం. శ్రీరాముడు వానరుల సాయంతో బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేసి లంకకి వెళ్ళి టెన్ డేస్ బ్యాటిల్ జరిగింది. ఈచ్ డే రాముడు రావణాసుర ఆర్మీని కొంచెం కొంచెం డిఫీట్ చేస్తూ వస్తున్నాడు. ఫైనల్గా రాముడు రావణాసురుడిని ఫేస్ టు ఫేస్ బ్యాటిల్లో టెన్త్ డేన చంపేశాడు. సో Ravana ని రాముడు చంపడం అంటే not just killing demon, it's about killing ego, lust, pride. ఈ విక్టరీని మనం దసరాగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇప్పుడు గాంధీజీ అండ్ రావణాసురుడికి ఉన్న సిమిలారిటీస్ ఏంటంటే, బోత్ are intelligent leaders. ఇద్దరికి స్ట్రాంగ్ ఫాలోవర్స్ ఉన్నారు అండ్ క్రిటిసిజం కూడా ఉంది. అండ్ రావణాసురుడిని మన గాడ్ రాముడు చంపాడు అండ్ గాంధీజీని గాడ్సే చంపాడు. సో ఇద్దరు ఒకరు గాడ్ వల్ల చనిపోయారు, ఇంకొకరు గాడ్సే వల్ల చనిపోయారు. సో ఫ్రెండ్స్, టుడే మనం GandhiJayanti అండ్ దసరా స్టోరీస్ చూసాం. గాంధీజీ గారు లైఫ్ టీచెస్ మనకి ట్రూత్ అండ్ నాన్ వైలెన్స్ వేలో ఏమైనా సాధించవచ్చని. Dussehra teaches good always win, negative qualities must be burned. మనం ఈ టూ ఫెస్టివల్స్ కంబైన్ చేస్తే ఒక సింపుల్ మెసేజ్ ఏంటంటే, be truthful, be good, be courageous and you will always win. Thank you so much. జై హింద్. Happy GandhiJayanti and happy Dussehra. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.